నమస్తే, welcome to N today news.
Eluru జిల్లా చాట్రాయి మండలం చీపురుగూడెం గ్రామ పంచాయతీలో ఈ పాల సొసైటీ గత ముప్పై ఐదు సంవత్సరాల క్రితం స్థాపించబడింది. ఈ స్థాపన తర్వాత రైతులు పాలు అమ్ముతూ దినదినగా అభివృద్ధి చెందుతూ ఈ పాల వృత్తి మీద వ్యా వ్యాపారం మీద ఆధారపడుతూ అందరూ అభివృద్ధి చెంది పిల్లల్ని చదివించుకుంటూ నడవటం జరిగింది. ప్రస్తుత కాలంలో ఈ పాలు అమ్ముకున్నందుకు అప్పుల పాలవుతున్నారు రైతులు. కారణం అని ఏంటి అని చూస్తే ఇరవై రెండు సంవత్సరాలుగా ఇక్కడ జరుగుతున్న వ్యవస్థ ఒకే వ్యక్తి కింద ఉన్నది. ఈ వ్యక్తి లెక్కలు చెప్పకుండా ఈ పాల సేకరణలో ఒకరోజు అందరు రైతులు అందరూ వచ్చి సడన్గా చూడగలిగితే లీటర్కి వంద ఎంఎల్ తప్పుగా ఫీడ్ చేసి ఆ పాల సేకరణ చేసి వచ్చిన పాలు వాళ్ళపై ఉన్న నెంబర్లతో రాసుకొని వాళ్ళు ధనార్జన చేస్తున్నారు, రైతులు మోసం చేసి. రెండు, లెక్కలు చెప్పకుండా ఇరవై రెండు సంవత్సరాలు పైబడి లెక్కలు చెప్పకుండా రైతులను అలాగే ఉంచుతున్నారు. ఈ రైతులకు వచ్చిన లాభం ఏంటి అని అడగ్గా బ్యాంకులో ఉందన్నారు. బ్యాంకు స్టేట్మెంట్ తీస్తే మూడు లక్షల తొంభై ఏడు వేల రూపాయలు ఉన్నాయంటే స్టేట్మెంట్ తీస్తే పద్దెనిమిది వేల ఐదు వందలు మాత్రమే ఉన్నాయి అందులో. ఇది లెక్కలు చెప్పాలి అని నిలదీయంగా ఈ మా దగ్గర ఇప్పుడు లెక్కలు లేవు, విజయ డైరీ నుంచి మేనేజర్ గారు వస్తాడు, ఆ మేనేజర్ రేపు వస్తాడు, ఎల్లుండి వస్తాడు, రేపు వస్తాడు, ఎల్లుండి వస్తాడు అని నెల రోజుల నుంచి ఇదే సాకు చెప్పుకుంటూ సాగదీస్తున్నారు. ప్రస్తుతం ముగ్గురు సభ్యులు కాలపరిమితి అయిపోయింది. ఆ కాలపరిమితి రూల్ ప్రకారంగా నోటిఫికేషన్ ఇచ్చి, నోటిఫికేషన్ తర్వాత అతను వాటర్ లిస్ట్ బయట అంటించి, ఆ వాటర్ లిస్ట్ గోడ కంటించిన వాటర్ లిస్ట్ తర్వాత పది రోజుల తర్వాత ఎలక్షన్ జరుగుద్ది. అదేమీ లేకుండా దొంగచాటుగా పేర్లు రాసుకొని వాళ్ళు వాళ్ళ స్థానబలం పదిలపరుచుకోవడానికి కొంతమంది నాయకులు బలంతో ఎదరకు నడుస్తున్నారు. ఇది తప్పు అని రైతులు అందరూ ముక్తకంఠంగా ఖండించి మాకు కావాల్సింది ఏంటంటే ఇరవై మూడు ఇరవై రెండు సంవత్సరాలు పైబడి ఈ లెక్కలు చెప్పాలి, మిగిలిన డబ్బు రైతులు పంచుకోవాలి, ఈ రైతులందరికీ పనిచేసి రైతులకి ఆర్థిక అభివృద్ధికి ఉపయోగపడాలని. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ యాదవులు మూడు వందల నివాసాలు ఉన్న యాదవులు, మూడు వందల మంది పైగా నివాసం ఉన్న యాదవులు ఈ పాల కేంద్రానికి, సేకరణ కేంద్రానికి ఒక కిలోమీటర్న్నర దూరంలో ఉన్నారు. వర్షం పడితే ప్రతి ఒక్కరూ ఇక్కడికి పాలు తీసుకొచ్చి పోయాలంటే ఇబ్బంది పడుతుందని మంత్రి గారి దృష్టికి, కొలుసు పార్థసారథి గారి దృష్టికి తెలియజేయంగా శారద గారు ఫోన్ చేసి రైతులను ఇబ్బంది పెట్టొద్దు, అక్కడ పాల సేకరణ అక్కడ చేయమని చెప్పగా ఆ పాల సేకరణ చేయాలి అంటే చేస్తామని మంత్రి గారితో చెప్పి ఇక్కడ చేసేది ఏంటంటే వాళ్ళు నాలుగు లక్షల రూపాయలు ఖర్చు అయింది మీకు, ఆ డబ్బు మీరు పెట్టుకోవాలన్నారు. నాలుగు లక్షలు ఎవరు పెట్టుకోవాలి, మేమందరం పాలు పోసిన డబ్బులు ఉన్నాయి కదా, మాకు ఇవ్వాలి అంటే ఆ డబ్బులు తీయటానికి లేదు, ఆ డబ్బు అలాగే ఉంటుంది, మీకు కావాలంటే నాలుగు లక్షలు మీరు పెట్టుకోండి, అప్పుడు మీ కేంద్రం అక్కడ పెడతామని వాళ్ళ మబ్బి పెట్టి కేంద్రాన్ని ఒకేసాట సేకరణ చేయటం వల్ల ఆడవాళ్ళు, ముసలివాళ్ళు, వృద్ధులు ఇంత దూరం వచ్చే పాలు వర్షం పడతా ఉంటే చలికాలంలో, వర్షాకాలంలో ఇంత దూరం వచ్చే పాలు పోయటానికి ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మాకు రైతులకి న్యాయం చేసే వరకు నేను అమర నిరాహార చేస్తున్నాను. ఇది నా డిమాండ్. విజయ డైరీ రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఫైనాన్షియల్ ఇయర్లో రైతు దగ్గర సేకరించిన శాంపుల్ పాలు రైతులకే చెందాలి, ఈ లాభం అనేది ఒక అమెండ్మెంట్ పాస్ చేసింది. కానీ ఇక్కడ యాభై ఎంఎల్ సేకరించాల్సింది వంద ఎంఎల్ శాంపుల్ తీస్తూ ఆ వంద ఎంఎల్ శాంపుల్ని ఖచ్చితంగా రైతులు చెందకుండా ఎవరైతే సేకరిస్తున్నారో ఇందులో పనిచేసేవాళ్ళు నూట ఎనభై నెంబర్ల శాంపుల్ వస్తే ఒక్కొక్క శాంపుల్కి వంద ఎంఎల్ వస్తే వంద ఇంటూ నూట ఎనభై చూసుకుంటే పద్దెనిమిది లీటర్ల సేకరణ రైతులు చెందకుండా వాళ్ళు మాత్రమే లాభాన్ని తింటున్నారు. రైతులకు అనేది లాభాన్ని చెందనివ్వటం లేదు. విజయ డైరీ నుంచి తూనికల దాంట్లో కొలతల్లో తేడా ఉందని మేము చెప్పగా ఆ రోజు కేంద్రాన్ని తాళం వేసి మరుసటి రోజు చూస్తే ఒక లీటర్కి వంద ఎంఎల్ తేడా ఉందనేది ఇక్కడున్న రెండు కేంద్రాల్లో పెట్టి చూస్తే తేడా ఉందనేది తెలిస్తే అప్పుడు విజయ డైరీ నుంచి ఒక సూపర్వైజర్, ఒక తూనికల ఆఫీసర్, అతను మెకానిక్ వస్తే చూడగా లీటర్కి వంద ఎంఎల్ తేడా ఉందని ఒప్పుకొని అందరి సమక్షంలో కాగితం రాసి తప్పు ఉందని సరిచేసి వెళ్ళారు. ఇది తప్పు అని ఒప్పుకొని అందరి ముందర రాతపూర్వకంగా లిఖితపూర్వకంగా ఇచ్చారు.